Welcome to Mahathi tailoring. Hello అందరికీ. క్రాస్ కట్ బ్లౌజ్ని చాలా ఈజీగా ఇలా అయితే కుట్టి చూడండి. మీరు వీడియో చూసే వాళ్ళైతే, కొత్తగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ కటింగ్ వీడియో చూసిన తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో చూడండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ బ్లౌజ్ కుట్టేశాక నేను చూపిస్తున్నాను. కరెక్ట్గా మనకు సైడ్ జాయింట్లలో ప్లస్ సింబల్ ఆకారంలో రావాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ blouse hooks part, cross cutting అన్నీ క్లియర్గా స్టిచ్చింగ్ చేసి వీడియో అనేది చూపిస్తున్నాను. సో ఈ వీడియో చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు, ఈ వీడియో చూస్తూ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏదన్నా డౌట్ వస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. మీరు ఏ పార్ట్ కుడుతున్నారు, ఆ పార్ట్కి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ రూపంలో అడిగితే నాకు తెలుస్తుంది అనమాట. మీకు ఎలాంటి వీడియో కావాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది నాకు అర్థమవుతుంది. సో చూడండి, షేప్ పట్టీలు మనకు కింద షేప్ బెల్ట్ అంటాం కదా, సో షేప్ పట్టీలు ఇది కొంచెం పెద్ద సైజ్ కాబట్టి సైడ్లో అతుకులు అనేటివి పడ్డాయి. సో ఇలా అతుకులు అయితే ఎప్పుడైనా షేప్ బెల్ట్లో నాకు రెండే వచ్చాయన్నమాట ఈ బ్లౌజ్ పీస్లో, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. అయితే వెనక సైడు నేను ఇంకొక క్లాత్ తీసుకొని కట్ చేశాను. స్టార్టింగ్లో చూసారు కదా, ఆ ఇంకో క్లాత్ కరెక్ట్ షేప్ పట్టీల సైజులో కట్ చేశాను అనమాట. సో టూ సైడ్స్ ఇలా పెట్టేసుకొని మనకు లెఫ్ట్ రైట్ ఖచ్చితంగా ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడైనా షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు లెఫ్ట్ రైట్ పెట్టుకున్న తర్వాతే మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. కిందికి హాఫ్ ఇంచ్ గ్యాప్తో నేనైతే ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్ చేసిన తర్వాత లెఫ్ట్ రైట్ ఇలా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇలా రివర్స్గా చేసి చూసి నేను ఎక్స్ట్రా వేరే క్లాత్ తీసుకున్నాను కదా, అది ఎక్స్ట్రా ఉంటే ఇలా కట్ చేసి నీట్గా చేస్తున్నాను. సో వెనకకి వెళ్ళే క్లాత్ పైన నేను నీట్గా ఇలా స్టిచ్ ఒకటి వేస్తున్నాను. టూ సైడ్స్ మనకు బ్లౌజ్ పీస్ అనేది ముందుకు వచ్చే విధంగా, నేను వేరే క్లాత్ తీసుకున్నాను కదా, అది వెనకకు వచ్చే విధంగా సెట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే షేప్ బెల్ట్లను రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో మనకు అతుకులు అనేటివి పడ్డాయి అన్నమాట. సో ఇక్కడ సైడ్ జాయింట్లో ఫ్రంట్ పార్ట్లో ఇలా అతుకులు అనేటివి స్టార్ట్ చేశాను. నేను చాక్ పీస్తో బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు చాక్ పీస్తో మార్కింగ్ వేశాను. ఆ మార్కింగ్ అనేది వెనక లోపల సైడ్ వచ్చే విధంగా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. బ్లౌజ్లో మనకు ఈ మార్కింగ్ అనేది చాక్ పీస్తో వేశాను కాబట్టి నేను మార్కర్ ఉంది కానీ మార్కర్ ఊరికే ఇలా ఊడిపోతుంది అనమాట, పొట్టు పొట్టు రాలిపోతుంది కాబట్టి నేను మళ్ళీ చాక్ పీసే వాడుతున్నాను. సో చూడండి, నీట్గా మనకు ఈ సైడ్ జాయింట్లో నీట్గా కటింగ్ చేసేసాక ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ డాట్స్ అనేటివి డ్రాయింగ్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ డాట్స్ షోల్డర్ నుంచి ఇలా నిటారుగా తీసుకొని two sides half half inch గ్యాప్తో marking వేయాలి. తర్వాత ఇక్కడ హుక్ స్పాట్ మిడిల్లో తీసుకొని ఆ హుక్ స్పాట్ కింది మూల తీసుకొని మనకు చంక రౌండ్లో ఎక్కడైతే మిడిల్ పాయింట్ ఉంటుందో అక్కడ ఇలా పట్టేసుకొని వేసుకోవాలన్నమాట. దీనికి ఫోర్త్ టక్స్ కూడా ఉంది కాబట్టి ఫోర్త్ డాట్ని కొంచెం కిందికి వేసేస్తున్నాను. ఇలా కిందికి వేసి మీకు డా మొత్తం డాట్స్ అనేటివి డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను కదా. సో టూ సైడ్స్ మనకు ఒకే ప్లేస్లో డాట్స్ అనేటివి రావడానికి నేను వేసుకున్న డాట్స్ మార్కింగ్ ఇంకొక దాని మీద కరెక్ట్గా రావడానికి దాని మీద పెట్టేసుకొని ఇలా రఫ్ చేశాను. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే మనకు ఈ డాట్స్ మార్కింగ్లు అనేటివి అచ్చు అనేది పడింది. సో ఇలా అచ్చు పడిన తర్వాత మనం నీట్గా టూ సైడ్స్ ఈ డాట్స్ అనేటివి కుట్టేసేయాలి. స్టార్టింగ్లో ఒక చిన్న రఫ్ ఇచ్చేసుకొని చివర్లో కూడా ఇలా చిన్నగా రఫ్ ఇచ్చేసుకోవాలి. సో మిడిల్ డాట్ పెట్టేటప్పుడు కొంచెం క్రాస్గా కుట్టాలన్నమాట. సో చాలామంది షేప్ బెల్ట్లు ఫ్రంట్ పీస్కి ఎలా అటాచ్ చేస్తారో తెలియదు, కానీ వీడియో చూడండి షేప్ బెల్ట్ నేను ఎలా అటాచ్ చేస్తానో చూడండి. ఎంత బాగా వచ్చేసింది ఫ్రంట్ పీస్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. సో టూ సైడ్స్ నేను డాట్స్ అనేటివి స్టిచ్ చేసి నేను వీడియో అనేది పెట్టాను. సో ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేస్తే నాకు వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఇప్పటికే ట్వంటీ మినిట్స్ ఉంది. ఈ ట్వంటీ మినిట్స్ నేను వాయిస్ ఇవ్వాలి. సో షేప్ బెల్ట్ చూడండి, ఇలా చిన్నగా ఇలా పైనుంచి మడత పెట్టేసుకొని ఏదైతే ఫ్రంట్ వస్తుందో ఆ ఫ్రంట్ దాన్ని ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టేసుకొని కొంచెం ముందడ మూల అనేది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేసుకొని మనకు ఈ షేప్ బెల్ట్లు టూ పీసెస్ అలాగే మిడిల్లో పెట్టిన ఫ్రంట్ పార్ట్ ఈ మూడుని ఒకే దగ్గర పట్టేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్ వేసేసాక లోపల నుంచి ఫ్రంట్ పార్ట్ని బయటకు తీసేయాలి. ఇలా బయటకు తీసిన తర్వాత ఇంకొక స్టిచ్ అనేది షేప్ బెల్ట్ స్టార్టింగ్ ప్లేస్లో నుంచి చివరగా మంచిగా నీట్గా ఫినిషింగ్ ఇస్తే మనకు వెనక సైడు ఈ ఈ పోగులు అనేటివి సైడ్కి ఓవర్లాక్ చేసిన దానికంటే ఈజీగా ఏమంటారు దాన్ని లోడింగ్ లోడింగ్ పద్ధతిలో మనము స్టిచ్చింగ్ అనేది వేసినట్టు అవుతుంది. సో కన్ఫ్యూజ్ ఉన్న వాళ్ళకి నేను ఇంకోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా చుట్టగా చుట్టేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని నీట్గా మూడు క్లాత్లు ఒకే దగ్గర ఉండే విధంగా లాగకూడదు. మనకు ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉంటుంది కదా, ఆ క్లాత్ని అస్సలు లాగకూడదు. లాగినామంటే మనకు పీకినట్టు అయిపోతుంది. సో లాగకుండా మంచిగా నీట్గా ఒకే దగ్గర ఉంచేసి ఇలా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా దానిపై నుంచి ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. టూ సైడ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గల్ల సైడ్ కొంచెం కట్ చేశాను చూడండి, అది ఎందుకంటే వాళ్ళకు భుజాలు అనేటివి జారుతున్నాయంట. సో హుక్స్ పార్ట్ దగ్గర కొంచెం ఇలా పా ఒక పాదం మందం కట్ చేసామంటే ఈజీగా ఉంటుందన్నమాట. భుజాల దగ్గర కూడా నేను ఫ్రంట్ గల్ల సైడు కొంచెం హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేశాను. సో ఇప్పుడైతే హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా ఒక one inch half one and half inch ఏమో హుక్స్ పార్ట్కి సరిపోతుంది, టూ ఇంచెస్ ఏమో మనకు కాజా పార్ట్కి సరిపోతుంది. హుక్స్ పార్ట్ అనేది లోపలికి మలుస్తాం కాబట్టి బయట నుంచి ఫ్రంట్ నుంచి కుట్టేసి లోపలికి మలిచేసేయాలి హుక్స్ పార్ట్ని. కాజా పార్ట్ని ఏమో లోపలి నుంచి స్టిచ్ చేసి బయటకు మలచాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, హుక్స్ పార్ట్ ఏమో బయట నుంచి స్టిచ్ చేసి లోపలికి మలవాలి. ఇలా ఇలా మలిచేసిన తర్వాత ఇప్పుడు చూడండి, టూ ఇంచెస్ క్లాత్ కాజా పార్ట్కి లోపలి నుంచి కుట్టేసి ఇలా ఇలా స్టిచ్ వేసి ఇప్పుడు దీన్ని రివర్స్ సైడ్ మలిచేసి దానిపై నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఫ్రంట్ సైడ్ తీసుకొని మనకి ఎంత హుక్స్ పార్ట్ ఎంత సైజు కావాలనేది మనం ఒక్కొక్కరు కొంచెం ఎక్కువ కావాలంటారు, ఒక్కొక్కరు తక్కువ కావాలంటారు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనము ఆ సైజును అనేది మలిచేసుకోవాలి. ఇలా మలిచేసుకొని నీట్గా కట్ చేసుకొని దానిపై నుంచి ఒక పాదమందం గ్యాప్తో మనం కాజాలు కుడతాం కదా, దానికోసం ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు హుక్స్ పార్ట్స్ ఎంత నీట్గా వచ్చేసాయి. తర్వాత నేను హ్యాండ్స్ అనేటివి కుడుతున్నాను. కిందికి కూర అనేది లేదనమాట. సో కూర తయారు చేసుకోవడానికి నేను ఒక క్లాత్, ఈ ఎక్కువ సైజు బ్లౌజ్లో మనకు క్లాత్ అనేది మిగలలేదు కాబట్టి నా దగ్గర ఇంకొక పీస్ ఉన్న దాంతో నేను ఈ హ్యాండ్స్కి కిందికి హెమ్మింగ్ చేయడానికి సరిపోయేటట్టు క్లాత్ అనేది ఇలా టూ ఇంచెస్ గ్యాప్తో తీసేసుకొని రెండు స్టిచ్చింగ్ అనేది వేసేసి అతుకులు అనేటివి వేసేసి నేను హ్యాండ్స్కి చివరలా లోపలికి మలవడానికి మనకు బ్యాక్ పార్ట్ కిందికి పట్టి ఎలా పెడతామో ఈ ఫ్రంట్ ఈ హ్యాండ్స్కి కూడా కింద పట్టి అనేది పెట్టాలి. సో వన్ పీస్ బ్లౌజ్ కుట్టే వాళ్ళకి హ్యాండ్లో కూర ఉంటే దాన్నే మళ్ళీ చేయొచ్చు. సో కూర లేదు కాబట్టి నేను కూరను బ్యాక్ పార్ట్కి సరిపోయేలా తీసుకున్నాను కాబట్టి కూర అనేది హ్యాండ్స్కి మిగలలేదు. సో వేరే క్లాత్ తోటి నేను ఇలా లోపలికి పట్టి అనేది హ్యాండ్కి స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసేసి దీనిపై నుంచి కూడా ఒక స్టిచ్ వేసి వెనకకు మలిపేసి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మూడు స్టిచ్లు అనేటివి పడ్డాయి. మనకు ఒకవేళ లైనింగ్ పీస్ కుడితే రెండే స్టిచ్లు పడతాయి. సో దీనికి మాత్రం ఇలా మూడు స్టిచ్లు పడ్డాయి. దీనిపైనుంచి మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ పోగు అనేది తీసేస్తాం అన్నమాట. ఆ దారం దూరం కుట్టు వేస్తాం కదా. సో హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్లో వాళ్ళకు చేతులు జారుతున్నాయని అంటున్నారు కాబట్టి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ సైడ్లకి ఎలా తీసేసాను చూస్తున్నారు కదా, అలా తీసేయండి. ఖచ్చితంగా అలా తీసేస్తే సైడ్ జాయింట్లు కూడా నీట్గా వస్తాయి. వాళ్ళకు హ్యాండ్ జారినట్టు అలాగే భుజాలు జారినట్టు అస్సలు ఉండదన్నమాట. సో నేను కరెక్ట్ షోల్డర్ నుంచి నిటారుగా బ్యాక్ టక్స్ అనేటివి స్టిచ్ చేసేసాను. ఇలా total half inch half inch కాబట్టి వన్ ఇంచ్ గ్యాప్తో టూ సైడ్స్ నేనైతే ఇలా బ్యాక్ టక్స్ అనేటివి ఇచ్చేసాను. ఇప్పుడు నా దగ్గర బ్యాక్ పట్టి పెట్టడానికి కూర అనేది క్లాత్ అనేది ఉందన్నమాట. సో చూడండి, నేను హాఫ్ ఇంచ్ మలపాలి కాబట్టి నేను ఫ్రంట్ పీస్ తీసుకొని ఇలా చూసుకున్నాను అనమాట. ఒకటికి రెండు సార్లు ఇలా చూసుకోవాలి. ఫ్రంట్ పీస్ సైడ్ జాయింట్లు ఇలా పెట్టేసుకొని చూసుకున్నాను, ఎంత ఎక్కువ ఉంది ఎంత ఎక్స్ట్రా ఉందనేది చూసుకొని నేను కింద ఎంత మలవాలనేది మనం డిసైడ్ కావాలన్నమాట. ముందే మనము హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తక్కువ అది చూడకుండా మనం కుట్టేసామంటే ఇక్కడ మనకు సైడ్ జాయింట్లో ఎక్కువ తక్కువలు అయిపోతాయి. సో నేను కూర పీస్ అనేది తీసుకొని రెండు జాయింట్ చేసేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ మనం ఎక్కడైతే బ్యాక్ టక్స్ పెట్టుకున్నామో అక్కడ ఒక కుచ్చు అనేది పెట్టాలి. ఈ పట్టీకి కూడా పట్టి స్టిచ్ చేసేటప్పుడు చిన్న కుచ్చులు అనేటివి పెట్టాను చూడండి. ఖచ్చితంగా అలా కుచ్చు పెడితేనే మనకు రివర్స్ చేసి బ్యాక్ సైడ్ మనం స్టిచ్ వేసాం చూడు, అప్పుడు మనకు నీట్గా స్టిచ్ అనేది వస్తుంది. లేదంటే మనకు ఇట్లా గట్టిగా పట్టి లాగేసినట్టు ఉంటుందన్నమాట. ఈ కుచ్చు పెడితేనే మనకు కిందికి తక్కువ ఉంది కదా, నడుము తక్కువ ఉంటుంది, నడుము పైనకు ఎక్కువ క్లాత్ అనేది పడుతుంది కాబట్టి పీకినట్టు రాకుండా ఇలా కుచ్చు పెట్టేస్తే మనకు క్లాత్ అనేది సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా వెనకకు తీసుకొని స్టిచ్ అనేది దూరం కుట్టు వేసామంటే మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కుట్టు అనేది ఈజీగా పీకేసేయడానికి వస్తుందన్నమాట. సో ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ముందు ముందుకే లైనింగ్ పీస్ అయితే కుట్టరు కదా, వన్ పీస్ బ్లౌజ్ మాత్రమే నేర్చుకుంటారు. వన్ పీస్ బ్లౌజ్ నేర్చుకుంటేనే మనకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ పీస్ తర్వాత నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే వన్ పీస్ బ్లౌజ్ కుట్టడం నేర్చుకోవాలి. షోల్డర్స్ అయితే అటాచ్ చేస్తున్నాను టూ సైడ్స్. ఫ్రంట్ పీస్ అనేది తీసేసుకొని ఇక్కడ షోల్డర్ స్టార్టింగ్ ప్లేస్లో రఫ్ ఇచ్చేసి చివరిలో కూడా చిన్న రఫ్ ఇచ్చేసి రెండు స్టిచ్లు వేసాను అనమాట. సో నేను ఈ స్టిచ్ వేసేటప్పుడు నాకు దారం అనేది చాలా ఇబ్బంది అయిపోయింది. కిందికి బాబిన్లో థ్రెడ్ అనేది కొంచెం నాకు డిస్టర్బెన్స్గా అయింది. కొద్దిసేపు టూ రెండు మూడు సార్లు కుట్టాను కానీ మళ్ళీ అదే ఎలాగా ఇబ్బంది చేసింది. సో నేను ఆ బాబిన్లోని ఆ రింగ్ ఉంటుంది చూడండి, అది తీసేసి ఇంకొకటి పెట్టి దారం దానికి ఎక్కించి మళ్ళీ ట్రై చేశాను అనమాట. చూడండి ఎలా వచ్చేసింది. సో నాకైతే చాలా ఇబ్బందిగా అనిపించింది. సో నేను ఆ బాబిన్ని తీసేసి ఇంకో బాబిన్ పెట్టాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. సో చూడండి టూ సైడ్స్ ఇట్లా దూరం కుట్టు ఎట్లా వచ్చింది, ఆ కుట్ట అనేది పీకేసాను అనమాట. ఫస్ట్ దానికి థ్రెడ్ తోటి కుట్టిన తర్వాత సో ఇలా వచ్చింది. సో షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత మనము హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ ఎలా అటాచ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి నేనైతే ఫ్రంట్ లోత్ అనేది తీయలేదు. ఈ హ్యాండ్స్కి ఫ్రంట్ లోతు ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. మనము ఎప్పుడైనా హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఒక్కదానికొకటి హ్యాండ్ రివర్స్లో పెట్టుకోవాలి. చూడండి కిందికి పట్టి పెట్టాను కదా, ఆ పట్టీకి ఈ ఇంకొక హ్యాండ్ పట్టి రెండు రివర్స్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని నీట్గా ఫోర్ ఫోల్డ్గా మలిచేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు మిడిల్ షోల్డర్ భుజాల దగ్గర ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నీట్గా అన్నిటినీ నాలుగు ఫోర్ ఫోల్డ్గా ఉంటుంది కదా, నాలుగు మల్ మడతలు నీట్గా ఫినిషింగ్ ఇచ్చే విధంగా కట్ చేస్తున్నాను. చూడండి ఇలా నీట్గా అన్నీ ఒకే దగ్గర ఉండే విధంగా ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ చివరలో కూడా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము చంకలోతు అనేది తీయాలి. రెండే క్లాత్లు పట్టుకోవాలి. మర్చిపోయి మళ్ళీ మీరు మూడు అలా క్లా కట్ చేశారంటే మనకు క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. చూడండి నేను ఎప్పుడైనా ఇలాగే కట్ చేస్తాను చంకలోతు. సో హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు షోల్డర్స్కి హ్యాండ్స్ అనేటివి అటాచ్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే చూడండి, ఫ్రంట్ చూసుకోవాలి, లోతు ఎటు సైడ్ వస్తుంది అనేది. ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా ఈ షోల్డర్ మిడిల్లో మనకు హ్యాండ్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ ఈ షోల్డర్ మిడిల్ కుట్టు ప్లేస్లో పెట్టేసుకొని నీట్గా చేతు కుట్టేసుకోవాలన్నమాట. మనం క్లాత్ అనేది హ్యాండ్ది లాగద్దు, కింద ఫ్రంట్ పార్ట్ కూడా లాగద్దు అనమాట. లాగామంటే ఫ్రంట్ పార్ట్లో మనకు క్లాత్ అనేది క్రాస్లో ఉంటుంది. హ్యాండ్ కూడా మనము ఇలా మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి చివరలో వెళ్ళాక ఇలా రివర్స్ తీసుకొని మళ్ళీ కుట్టుకోవాలన్నమాట. చాలామంది మిడిల్లో నుంచి చివరికి వెళ్ళాక ఈ బ్లౌజ్ని మొత్తం ఆ సైడ్ వేసేసుకొని కుడతారు. సో నేను కూడా స్టార్టింగ్లో అలాగే కుట్టేదాన్ని. సో ఇలా నేర్చుకున్న తర్వాత నాకు చాలా ఈజీగా అనిపించింది. ఎందుకంటే మనకు మిషన్కి రైట్ సైడ్ మన హ్యాండ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ మనం కుట్టే క్లాత్ ఉంటుంది. ఈ కుట్టే బ్లౌజ్ అయినా క్లాత్ అయినా ఏదైనా ఇక్కడ కుడి సైడ్ ఉందనుకో మొత్తం మనకు సరిగ్గా ఏర్పడదనమాట, క్లాత్ మొత్తం అక్కడనే ఉంటుంది. సో మనకు ఎప్పుడైనా మనం కుట్టే క్లాత్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా సరే కుట్టే వస్తువు మనకు ఎడమ సైడ్ ఉండే విధంగా చూసుకుంటే కుట్టడానికి చాలా ఈజీగా సులువుగా ఉంటుందన్నమాట. సో ఒక స్టిచ్ వేసేసాను కదా, వేసేసాక ఆ చివరల నుంచి ఈ చివర వరకు ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను, అదే స్టిచ్ మీద పడే విధంగా. చూస్తున్నారు కదా, మనము ఈ స్టిచ్ వేసేటప్పుడు వెనక ఫ్రంట్ ముందు హ్యాండ్ కరెక్ట్గా చూసుకోవాలి, ఆ కుట్టు మీదకి వచ్చేస్తుంది అనమాట, అలా రాకుండా చూసుకోవాలి. సో హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ కూడా హ్యాండ్ రెడీ చేసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకో సైడ్ కూడా హ్యాండ్ రెడీ చేసి ఈ గల్లకు హెమ్మింగ్ కోసం హెమ్మింగ్ పట్టి క్రాస్గా తీసుకొని ఇలా అయితే రెడీ చేస్తున్నాను. టూ ఫోల్డ్గా మలిచేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇక్కడ హుక్స్ పార్ట్లో కొద్దిగా మలిపేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో క్లాత్ లాగద్దనమాట. క్రాస్ కట్ క్రాస్లో ఈ హెమ్మింగ్ పట్టి అనేది కట్ చేశాను. క్రాస్గా కట్ చేయాలన్నమాట, స్ట్రైట్గా కట్ చేయొద్దు. ఇలా ఒక టూ ఇంచెస్ తీసుకొని దాన్ని మలిపేసుకొని కుట్టుకోవాలి. దాన్ని మలిపేసుకొని కుట్టుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకు భుజాల దగ్గర ఈ షోల్డర్స్ అటాచింగ్ ఉంటాయి కదా, హ్యాండ్ ప్లేస్లో మనం ఎటు సైడ్ అయితే భుజాలు ఎక్స్ట్రా క్లాత్ మలిచామో అటు సైడు మలిపేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడు అటు సైడ్ మలిపేసుకొని మళ్ళీ ఈ హెమ్మింగ్ పట్టి అనేది మనం కుట్టేటప్పుడు చూసుకోకుండా భుజాల అతుకులు ఉంటాయి చూడండి, అవి ఇంకో సైడ్ మలిపేసినామంటే మొత్తం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా నీట్గా కట్ చేసుకొని దానిపై నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకొని మనం బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయాక హుక్స్ కాజాపాటు కుడతాం చూడండి, అప్పుడు బ్యాక్ పట్టీకి హెమ్మింగ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి హెమ్మింగ్ చేయాలి, ఈ గల్లా మొత్తం ఈ క్రాస్ పట్టీకి హెమ్మింగ్ చేయాలి, చాలా ఉంటుంది. అదే మనకు లైనింగ్ పీస్ అయితే ఇన్ని హెమ్మింగ్ చేసే అవసరమే ఉండదన్నమాట. సో చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్లు చేస్తాను చాలా ఈజీగా. బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను నా దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ సహాయంతో. ఇలా అయితే కరెక్ట్గా మార్కింగ్ వేస్తున్నాను చూడండి, మీకు మళ్ళీ చూపిస్తాను. కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసుకొని హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కరెక్ట్గా ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ వేసేసుకొని మనం ఎప్పుడైనా సైడ్ జాయింట్లు బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్స్ నుంచి బ్యాక్ పార్ట్ సైడ్ తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ చేతి రౌండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకున్నాను. అలాగే చేతి రౌండ్ చంక రౌండ్ అనమాట. కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసేసుకొని నీట్గా రఫ్ ఇచ్చేసుకొని ఈ చేతి దగ్గర కుట్లు ఉన్నాయి చూడండి, అవి పైన ఉండే విధంగా పైకి ఉండే విధంగా చూసుకొని వెనుక ఒకసారి చూసుకోవాలన్నమాట, కింది సైడ్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉందా అనేది. అప్పుడే మనకు ప్లస్ సింబల్ ఆకారంలో సైడ్ జాయింట్ అనేది కలుస్తుంది. చూడండి, పైన రఫ్ ఇచ్చేసుకున్నాను. పాదం మందం గ్యాప్తో మంచిగా నీట్గా కిందికి కూడా మార్కింగ్ వేసుకున్న ప్లేస్లో ఇలా రఫ్ ఇచ్చేసుకొని మూడు స్టిచ్లు అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్కి మనకు ఎలా ఉండాలంటే సైడ్ జాయింట్లు ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది చూడండి, ఆ మిగిలిన క్లాత్ మనకు లోడింగ్ పద్ధతిలో ఓవర్లాక్ మిషన్ లేకపోతే మనం లోడింగ్ పద్ధతిలో ఎలా చేయాలంటే దీన్ని టూ సైడ్స్ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా అయితే దాని మీద నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇదైతే వన్ పీస్ బ్లౌజ్ అండి. లైనింగ్ పీస్ బ్లౌజ్ని నేను ఇలా చేస్తే చూడడానికి నీట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో కొన్ని పోగులు కుచ్చుకునేవి ఉంటే కూడా మనం ఇలా మలిచేసుకున్నామంటే కుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ నేను సైడ్ జాయింటింగ్లు చేసేసాక బ్లౌజ్ని చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఈ వీడియోలో ఫస్ట్ చూపించాను కూడా, సో ఆ వీడియోనే ఇదనమాట. వీడియో చూసేవాళ్ళు చివరి వరకు చూస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది హెమ్మింగ్ చేసేసేయాలి. సైడ్ జాయింట్లలో కరెక్ట్ ప్లస్ సింబల్ ఆకారంలో సైడ్ జాయింట్లు అయితే వచ్చేసాయి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఏదైనా కుట్టే ప్లేస్లో ఏ పార్ట్ అయితే మీకు అర్థం కాలేదో దాని గురించి చెప్పమని కామెంట్ల రూపంలో అడగండి. Thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.